Bahubali two సినిమాపై దర్శకుడు Ram Gopal Varma ట్వీట్ల వర్షం ఇప్పట్లో తగ్గుముఖం పట్టేలా కనిపించడం లేదు. వర్మకు నిజంగానే సినిమా అంతగా నచ్చిందో లేక క్రేజ్ ఉన్న సినిమాపై అదే పనిగా ట్వీట్స్ పెడితే తన గురించి కూడా చర్చించుకుంటారనే ఉద్దేశమో తెలియదు. కానీ రోజు ఈ సినిమా గురించి ట్వీట్స్ పోస్ట్ చేస్తూనే ఉన్నాడు. అయితే తాజాగా పెట్టిన ఓ Tweet ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. Prabhas కులానికి సంబంధించి వర్మ చేసిన Tweet పెను దుమారాన్నే రేపింది. ఇతర హీరోలు Kaapuలు కమ్మలపై శ్రద్ధ చూపించినట్టు Prabhas తన కులమైన రాజులపైన ఫోకస్ పెట్టుంటే ఇంత క్రేజ్ వచ్చేది కాదని వర్మ Tweet చేశాడు. Prabhas అలా ఆలోచించలేదు, అందువల్లే అతను International Star అయ్యాడు అని వర్మ Tweet చేశాడు. Prabhas ఇక నుంచి Local Fans గురించి ఆలోచించాల్సిన పని లేదని, ఎందుకంటే అతనికి National, ఇంటర్నేషనల్ ఫ్యాన్స్ ఉన్నారని వర్మ Tweet చేశాడు. అంతేకాదు, Local Fans గురించి ఆలోచించే స్టార్స్ ఎప్పుడూ లోకల్ స్టార్స్ గానే మిగిలిపోతారని వర్మ Tweet చేశాడు. ఈ ట్వీట్స్ వర్మ ఎవరిని ఉద్దేశించి చేసి ఉంటాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.